ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
పైకి లేపు.
మాది ములకలపాటి వారిగూడెం అండి. ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం కలగర పంచాయతీ అండి. నా పేరు రాణి అండి. అమ్మగారికి ఎకరం పొలం ఉంటే అక్కయ్యకి అర ఎకరం, నాకు అర ఎకరం ఇచ్చిందండి. మాది పట్టా భూమి అండి. మా తాతల కాడ నుంచి ఉన్న భూమి అండి అది. ఆ పొలంలో అక్రమంగా లైను కరెంటు స్తంభాలు ట్రాన్స్ఫారం వేసారండి. 7 స్తంభాలు వేసి ట్రాన్స్ఫారం వేసారండి. అదేమని అడిగినందుకు మాకు ఇక్కడ పొలం లేదని దౌర్జన్యం చేస్తున్నారండి. ఆర్డీ గారిని పంపిస్తానని చెప్తున్నారండి. ఆర్డీ గారు కూడా మా పొలం కాదని చూపిస్తున్నారండి. మాకు దీనివల్ల ఈ సంవత్సరం వరి పొలం కూడా వేయలేదండి. వరి కూడా ఈ సంవత్సరం 3 కుటుంబాలు నష్టపోయాయండి పంట లేక. దీని గురించి మాకు న్యాయం చేయాలండి. కలెక్టర్ గారి ఆఫీస్కి కూడా వచ్చామండి.
న్యాయం జరగాలి.
అయినా న్యాయం జరగట్లేదండి. ఇంకా తిప్పిస్తున్నారండి. మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదండి.
ఏఈ ఏడీ కూడా సస్పెండ్ చేయాలి.
ఏఈ ఏడీ కూడా, ఏఈ గారు ఏడీ గారు కూడా మాకు సంబంధం లేదు, మేము వేసేసాము తీయమని చెప్తున్నారండి. అదేమంటే మీ పొలం కాదని చెప్తున్నారండి. దీని గురించి మాకు న్యాయం జరిపించండి.
మా ఆధారం ఆ పొలమే అండి.
మాకు ఆధారం ఆ పొలమేనండి.
మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలండి. నమస్కారం అండి. మాది ములగలపాటి వరిగూడెం, ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం కలగర పంచాయతీ గ్రామం అండి. మాకు ఎకరం 7 సెంట్లు పొలం ఉందండి. మీ ఇద్దరం ఆడపిల్లలం అండి. అమ్మగారు మాకు ఇచ్చిందండి. వేరే ఊర్లో ఉంటామండి. ఏఈ గారు ఏడీ గారు కరెంటు పోల్లు వేసి 7 స్తంభాలు వేసి ట్రాన్స్ఫారం వేశారండి. ఏంటి ఇలా వేసారన్నందుకు ఈ పొలం మీది కాదు అని అంటున్నారండి. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఈ పొలం మీది కాదు, లైన్ వేసుకున్న వాళ్ళదే పొలం అని చెప్తున్నారండి. గవర్నమెంట్ అధికారులను పంపించి చూపించి ఏదో రిపోర్ట్లు తీపిచ్చి ఈ పొలంలో మీ పొలంలో లేవని చూపిస్తున్నారండి. దీని గురించి విస్సన్నపేట చుట్టూ ఆఫీస్ చుట్టూ 3 నెలలు తిరిగామండి. అక్కడ పని అవ్వలేదని విజయవాడ వచ్చి కలెక్టర్ గారి ఆఫీస్ చుట్టూ గత 6-7 నెలలుగా తిరుగుతున్నామండి. స్పందించట్లేదండి. దాని గురించి మాకు న్యాయం చేయగా మాకు అది ఒక ఎకరం 7 సెంట్లేనండి ఆధారం, మాకు ఏమీ లేదండి. ఆ ఎకరం 7 సెంట్లలో కూడా ఈ సంవత్సరం పంట లేదండి. దాని గురించి బాగా నష్టపోయామండి. ఈ సంవత్సరం బాగా ఇబ్బంది పడుతున్నామండి. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. మాకు న్యాయం జరగట్లేదు. మీరే న్యాయం చేయాలండి కలెక్టర్ గారు.
కరెంటు స్తంభాలు తొలగించాలి. మా పొలంలో కరెంటు స్తంభాలు ట్రాన్స్ఫారం తొలగించాలి. మా పొలంలో కరెంటు స్తంభాలు ట్రాన్స్ఫారం తొలగించాలి. మా పొలంలో కరెంటు స్తంభాలు ట్రాన్స్ఫారం తొలగించాలి.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.